ఖిలా వరంగల్ పడమరకోట ప్రజలందరికీ, ఖిలా వరంగల్ పడమరకోటలో ఉన్న మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి, అన్ని కులాలకు సంబంధించినటువంటి ప్రతి కుటుంబ సోదరునికి, సోదరుమణులకు ఖిలా వరంగల్ గ్రామదేవత పడమరకోట బొడ్రాయి కమిటీ విజ్ఞప్తి ఏమనగా, గత 5 సంవత్సరాల క్రితం ఖిలా వరంగల్ పడమరకోటకు సంబంధించిన కావచ్చు, 3 కోటలకు సంబంధించినటువంటి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పని ఉద్దేశంతో ఖిలా వరంగల్ లోపల ఉన్న అన్ని కులాలకు సంబంధించినటువంటి పెద్ద మనుషులందరూ కూడా ఏకమై మరి 5 సంవత్సరాల క్రితం మీ అందరి సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున మరి బొడ్రాయి వేడుకలు జరుపుకున్న సంగతి మరి మీ అందరూ కూడా తెలిసినటువంటి విషయమే. మరి ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఈ సంవత్సరం ఏంటని చెప్పంటే 5వ వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పని, ఫస్ట్ సంవత్సరం ఏ రకంగా అయితే జరిపినామో అదే రకంగా పూజా కార్యక్రమం నిర్వహించాలని చెప్పని వేద బ్రాహ్మణులు సూచించిన మేరకు మరి గ్రామదేవత బొడ్రాయి కమిటీ మొత్తం కూడా కూర్చొని మరి ఈ నెల 24వ తారీఖు నాడు, 25వ తారీఖు నాడు, 26వ తారీఖు నాడు ఈ 3 రోజులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పని ఉద్దేశంతో మరి ఈ రోజు కరపత్ర విడుదల కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కరపత్రం ఖిలా వరంగల్ లోపల ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా అందుతుంది. ఈ కరపత్రం లోపల ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను వేద బ్రాహ్మణులు ఇందులో పొందుపరిచినటువంటి కరపత్రంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మీరు చదివించుకొని ఇందులో ఉన్నటువంటి పూజా కార్యక్రమం సంబంధించినటువంటి సామాన్లు తీసుకొని మరి 24, 25, 26 తారీఖు నాడు జరగబోయే ఈ గ్రామ దేవత బొడ్రాయి పూజా కార్యక్రమాలను ఎంతో వైభవంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు ఇస్తూ మరి ఈ కార్యక్రమంలో ప్రతి కుటుంబం నుంచి అందరూ కూడా భాగస్వామ్యమై మన ఈ వేడుకలను విజయవంతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపై కూడా ఉంది అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి 24వ తారీఖున ఆదివారం అవుతుంది, 25వ తారీఖు నాడు సోమవారం అవుతుంది, 26వ తారీఖు నాడు మంగళవారం అవుతుంది. మంగళవారం 11 గంటల వరకు పూజా కార్యక్రమాలు పూర్తయితాయి. పూజా కార్యక్రమంలో తదనంతరం 12 గంటలకే పెద్ద ఎత్తున సుమారు ఒక 5,000 నుంచి 10,000 మందికి మహాన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాలని చెప్పిన ఉద్దేశంతో మన బొడ్రాయి కమిటీ నిర్ణయం తీసుకున్నందున దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇందులో సహకరించి పరస్పరం సహకరించుకుంటూ ఈ వేడుకలను వైభవంగా జరుపుకొని తెలంగాణ రాష్ట్రం లోపలనే ఖిలా వరంగల్ లోపల ఉన్న బొడ్రాయి వేడుకలు మళ్ళొక్కసారి ఘనంగా జరుగుతున్నాయని చెప్పిన సందేశాన్ని మనందరం కూడా సాగనంపాలని చెప్పని తెలియజేసుకుంటూ మరి కరపత్ర విడుదల చేసినాం. ఈ రోజు, రేపు, ఎల్లుండి వరకు మీ ఇళ్లకు ప్రతి ఒక్క కుటుంబానికి ఈ కరపత్రం చేరుతుంది. ఈ కరపత్రంలో పొందుపరిచిన విషయాలన్నింటినీ కూడా మీరు చదివించుకో.